హాయ్ హలో నమస్తే అందరికీ. Welcome to my channel Gana stories world. Please subscribe my channel Gana stories world. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. రొమాన్స్ కిల్లర్ఎపిసోడ్ సెవెంటీన్. అమ్మో, నువ్వు మామూలుగా ఉంటేనే తట్టుకోవడం నా వల్ల అవ్వడం లేదు, ఇంకా కిల్లర్ మోడ్ ఆన్ చేస్తే నేను ఉంటానా అంది సుహా భయంగా. ఏం కాదు, I want killer mode baby అని తింటూ చెప్పాడు విశ్వ. కిల్లర్ పాపం నీ బేబీ మీద కొంచెం కూడా జాలి లేదు బాబు నీకు అంది సుహా మొహం అమాయకంగా పెట్టి. కరెక్ట్, జాలి అయితే లేదు అన్నాడు విశ్వ. హా మరి అని అడిగింది సుహా. బోలెడు ప్రేమ ఉంది నా బేబీపై నాకు అన్నాడు విశ్వ. ఆ మాటకి సిగ్గుల మొగ్గ అయ్యింది సుహా. ఇంకా ఏమైనా కావాలా బేబీ అని అడిగాడు విశ్వ అతడు తినడం కంప్లీట్ అవ్వడంతో. ఆహా చాలు కిల్లర్, కడుపు నిండిపోయింది ఇక అని చెప్పింది సుహా. ఓకే వెళ్దామా బేబీ అని అడిగాడు విశ్వ. హా పద, ఇంకా నాకు కూడా నిద్ర వస్తుంది అని చెప్పింది సుహా. అవునా అంటూ ఆమె చుట్టూ చేతులు వేసి ఆమెని కార్ దగ్గరికి తీసుకెళ్లాడు విశ్వ. కార్లో ఆవులిస్తూ విశ్వ భుజంపై వాలింది సుహా. బేబీ అని పిలిచాడు విశ్వ. హా కిల్లర్ అంది సుహా. నువ్వు ఇప్పుడే పడుకుంటే ఎలారా అని అడిగాడు విశ్వ. మరి నాకు నిద్రొస్తుంది, ఏం చేయమంటావు కిల్లర్ అని అంది సుహా. నువ్వు పడుకుంటే నాకు నైట్ వర్కౌట్ మిస్ అవుతుంది బేబీ అని చెప్పాడు విశ్వ. సుహా విశ్వ భుజం పైన కొరికి ఎప్పుడు అదే పనా నీకు అని అంది. అరే నా లవ్ని నీకు తెలియజేసేవే అదే బేబీ, ఇంకా ఎలా చెప్తారో నువ్వు చెప్పు అన్నాడు విశ్వ. ఏమో నాకు తెలియదు అని తప్పించుకుంది సుహా. కదా, నిజం చెప్పాలి అంటే వైఫ్ మీద ఉన్న ప్రేమని వాళ్ళకి తెలియజేయడానికి ఇదే బెస్ట్ వే బేబీ. నాకు మాత్రం నీపై ఉన్న ప్రేమని ఇలానే చూపిస్తాను నీకు. నువ్వు నా ప్రేమ ఎంత గాఢంగా ఉన్నా తట్టుకుని తీరాల్సిందే అని మత్తుగా ఆమె మెడవంపులో ముద్దాడాడు విశ్వ. హా కిల్లర్, ఏం చేస్తున్నావు బాబు, మనం కార్లో ఉన్నాం అంది సుహా మెల్లిగా అతడు ఇస్తున్న తీయటి ముద్దులకి సరెండర్ అవుతూ. ఓకే బేబీ, వెయిట్ చేస్తాలే అయితే ఇంటికి వెళ్ళే వరకు అన్నాడు విశ్వ. విశ్వ మాటలకి ఇక సైలెంట్గా కూర్చుంది సుహా. విశ్వ సుహా గాజుల చేతులు చూస్తూ బేబీ అని పిలిచాడు. హా కిల్లర్ అంది సుహా. నీ హ్యాండ్కి అది ఏమంటారు, పెళ్ళి అప్పుడు పెట్టుకున్నావు కదా నువ్వు, గోరింటాకు పెట్టుకోవచ్చు కదా అన్నాడు విశ్వ. నీకిప్పుడు అదెందుకు గుర్తుకు వచ్చింది అని అడిగింది సుహా.
నీ వైట్ హ్యాండ్స్కి ఆ రెడ్ కలర్ డిజైన్స్ ఇంకా బాగున్నాయి బేబీ అన్నాడు విశ్వ. చాలా అందంగా ఉన్నాయి చేతులు, నా కోసం పెట్టుకోవచ్చు కదా అన్నాడు విశ్వ. ఓకే పెట్టుకుంటాను, కానీ నేను కూడా నిన్ను ఒకటి అడగాలి కిల్లర్ అంది సుహ. కార్ ఆగడంతో విశ్వతో పాటు ఇంట్లోకి నడుస్తూ. ఏం కావాలి బేబీ అని అడిగాడు విశ్వ. మరి నేను చెప్పాక నువ్వు నన్ను ఆట పట్టించకూడదు ఓకేనా అని ముందుగానే అడిగింది సుహ. ఓకేరా, నీకేం కావాలో చెప్పు అన్నాడు విశ్వ ఇద్దరూ వాళ్ళ రూమ్కి వెళ్ళడంతో డోర్ లాక్ చేస్తూ. మరి అదేమో అని ఆ మాట చెప్పడానికి సిగ్గుపడుతూ ఉంటుంది సుహ. టెల్ మీ బేబీ అంటూ సుహాని ఎత్తుకుని బెడ్పై చేర్చాడు విశ్వ. అది అది అంటూ సుహ ఇంకా చెప్పడమే లేదు. చెప్పరా, నా దగ్గర నీకు మొహమాటమేంటి అన్నాడు విశ్వ. మరి మన పెళ్ళేమో అంత కంగారులో అయిపోయింది కదా. హా అన్నాడు విశ్వ సుహాని బెడ్ మీద వదిలి అతడు ఆమె మీదకి వంగి ఆమె కళ్ళల్లోకి చూస్తూ. మరి అంటూ విశ్వ షర్ట్ బటన్స్ ఒక్కోటి తీస్తూ అతడి ఛాతీపై ఆమె వేలితో రాస్తూ, కిల్లర్ నాకు మూవీలో చూపిస్తారు కదా ఫస్ట్ నైట్ రూమ్ ఫుల్గా ఫ్లవర్స్తో డెకరేషన్ చేసి, హా మనకి కూడా అలా కావాలి అని ఉంది కిల్లర్ అంది సుహ చిన్నగా సిగ్గుపడుతూ. ఆమె కోరికకి అతడు స్మైల్ చేసి, నా బేబీ విష్ని నేను ఎలా తీర్చకుండా ఉంటాన్రా, కన్ఫామ్గా నీ విష్ తీరుస్తాను ఓకేనా? బట్ నాకు ఈ వీక్లో కాస్త వర్క్స్ హెవీగా ఉన్నాయి, అవి అయిపోయాక ఓకేనా మరి అన్నాడు విశ్వ. హా అంది సుహ తల ఎత్తకుండానే. బేబీ అని చాలా స్వీట్గా పిలిచాడు విశ్వ. హా కిల్లర్ అంది సుహ కూడా అలానే ఉండి. నన్ను చూడరా అంటూ ఆమె చుబుకాన్ని పట్టి తలని పైకి ఎత్తాడు విశ్వ. సుహ అతడి కళ్ళల్లోకి చూడడంతో, నువ్వు సిగ్గుపడుతూ ఉంటే ఇంకా అందంగా ఉంటావు బేబీ, నిన్నిలా చూస్తే ఇంకా నాకు ఎలా వదలాలి అనిపిస్తుంది అంటూ ఆమెని అల్లుకున్నాడు విశ్వ. వారి సంతోషమైన జీవితాల్లో మరో మధురమైన రోజుని పోగు చేసుకున్నారు ఇద్దరు. ఇక డాన్ బాబుకి కాస్త బయట డీల్స్ అలాగే ఆఫీస్లో వర్క్, బయట పనులు ఎక్కువగా ఉండడంతో మార్నింగ్ ఎప్పుడో వెళితే రాత్రికి సుహా పడుకున్న తర్వాత ఇంటికి వస్తున్నాడు. పాపం విశ్వ ఇంట్లో లేక, ఇంట్లో తనతో ఎవరూ మాట్లాడేవాళ్ళు లేక చాలా బోరుగా ఫీల్ అవుతూ డల్ అయిపోయింది సుహ.
ఆ విషయం విశ్వకి కూడా తెలిసింది. కానీ ఏం చేయాలో అతడికి అర్థం అవ్వలేదు. అదే విషయం ఒకరోజు భైరవ్ ఇంకా విశ్వ ఇంటికి వస్తుంటే భైరవ్తో అన్నాడు విశ్వ. మీ బాబీ ఇంట్లో ఒక్కతే అంటూ చాలా బోర్ ఫీల్ అవుతుంది భైరవ్, చాలా డల్ అయిపోతుంది అన్నాడు విశ్వ. మరి ఏం చేద్దాం బాయ్ అని అడిగాడు భైరవ్. తనని నాతో తీసుకెళ్ళడానికి కుదరదు, ఇంట్లో ఎవరి పని వారిదే, తనకి తోడుగా ఎవరైనా ఉంటే బాగుండేది భైరవ్. కానీ ఎవరిని తీసుకురావాలో అర్థం కావట్లేదు. మనం ఉన్న ఫీల్డ్లో ఎవరిని నమ్మడానికి కూడా ఉండదు కదా అన్నాడు విశ్వ. బాబీతో ఉండడం కోసమా బాయ్ అన్నాడు భైరవ్. హా భైరవ్ అని సమాధానం ఇచ్చాడు విశ్వ. ఎవరైనా ఉన్నారా నీకు తెలిసిన వాళ్ళు, అలాగే మనం నమ్మేవాళ్ళు అని అడిగాడు విశ్వ. హా ఉంది బాయ్ అని చెప్పాడు భైరవ్. ఉందా అంటే నీకు తెలుసా అని అన్నాడు విశ్వ. తెలుసు బాయ్, నా మరదలు అని చెప్పాడు భైరవ్. నన్ను మా బంధువులు అందరూ వదిలేసినా అది మాత్రం ఇప్పటికీ వదలలేదు బాయ్. బంకలాగా నన్ను పట్టుకునే వేలాడుతూ ఉంది. నేను ఎన్ని నెంబర్స్ మార్చినా కూడా దానికి ఎలా తెలిసిపోతుందో ఏంటో ఆ నెంబర్స్, కానీ రోజూ ఫోన్ చేసి చావగొడుతుంది నా దగ్గరికి వస్తాను అంటూ. తనని నా దగ్గరికి తీసుకురమ్మని గోల చేస్తుంది. ప్రతిరోజు ఫోన్ చేసి ఏడుస్తుంది. మీరు తనని తీసుకురమ్మంటే తీసుకొస్తాను బాయ్. ఇంట్లో బాబీకి తోడుగా ఉంటుంది, అలాగే తనకి పనిలో సహాయం కూడా చేస్తుంది బాయ్ అన్నాడు భైరవ్. అవునా, తను ఎక్కడా ఉండేది అని అడిగాడు విశ్వ. ఇక్కడే బాయ్, ట్వంటీ కిలోమీటర్స్ ఉంటుంది వాళ్ళ ఊరు అని చెప్పాడు భైరవ్. ఓకే, రేపు మనకు పొద్దున ఏమైనా పనులు ఉంటే క్యాన్సిల్ చేయి, పొద్దున్నే మీ మరదలు వాళ్ళ ఊరికి వెళ్ళి తనని తీసుకొద్దాం అన్నాడు విశ్వ. అయ్యో మీరక్కడి వరకు ఎందుకు బాయ్, నేను తీసుకొస్తాను కదా తనని అన్నాడు భైరవ్. నేను కూడా వస్తాను భైరవ్ అని ఒకటే మాట చెప్పి ఇంటి దగ్గరికి రావడంతో కార్ దిగి ఇంట్లోకి వెళ్ళాడు విశ్వ. విశ్వ తన రూమ్కి వెళ్ళేసరికి సుహ రూమ్ అంతా ఆర్గనైజ్ చేస్తూ కనిపించింది. ఆమెను అలా చూసి బేబీ అని పిలిచాడు విశ్వ. హా కిల్లర్ వచ్చేసావా అని అతడికి ఎదురు వెళ్ళి అతడిని హత్తుకుంది సుహ. వచ్చేసాన్రా, నువ్వేంటి ఇంకా పడుకోకుండా ఏం చేస్తున్నావు బేబీ అన్నాడు విశ్వ ఆమెని ఎత్తుకుని. పద చూపిస్తాను, నన్ను ఆ వాల్ దగ్గరికి తీసుకెళ్ళు అంది సుహ. ఏముంది బేబీ అక్కడ అని అడిగాడు విశ్వ. చూపిస్తాను పదా కిల్లర్ అని అదిగో చూడు అంది సుహ. విశ్వ వాల్ వైపు చూసి ఒక హ్యాపీ స్మైల్ ఇచ్చి ఇదెవరు తీశారు బేబీ అని అడిగాడు. బాగుందా చెప్పు ముందు నువ్వు అని అంది సుహ.
చాలా బాగుందిరా అని చెప్పాడు విశ్వ. కదా, ఈ ఫోటో మన పెళ్లి రోజు నువ్వు నన్ను పెళ్లి మండపంలో నుండి తీసుకువస్తుంటే భైరవ్ తీశాడు అంట, మొన్న నాకు చూపించాడు. ఇది ఇలా ఫ్రేమ్ చేపించాను, బాగుందా కిల్లర్ అని అడిగింది సుహ చాలా సంతోషంగా. బాగుంది బేబీ, నైస్ రా, డిన్నర్ చేశావా అని అడిగాడు విశ్వ. హా తినేశాగా, నువ్వు తిన్నావా కిల్లర్ అని అడిగింది సుహ. హా బయటే తిన్నారా, ఫైవ్ మినిట్స్ నేను ఫ్రెష్ అయి వస్తాను ఓకేనా అన్నాడు విశ్వ. ఓకే కిల్లర్ అని విశ్వ చేతుల్లో నుండి కిందికి దిగింది సుహ. విశ్వ వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చి సుహా వైపు తిరిగి బేబీ అని పిలిచాడు. ఏంటి కిల్లర్ అంది సుహ. ఇవాళ ఏంటి శారీ కట్టుకోలేదు నువ్వు అన్నాడు ఆమె నైట్ డ్రెస్లో ఉండడంతో. ఊరికే కిల్లర్, శారీ కట్టుకునే అంత ఓపిక లేదు నాకు, అందుకే అని చెప్పింది సుహ. ఏమైంది బేబీ అన్నాడు విశ్వ ఆమె దగ్గరికి వచ్చి. ఏం కాలేదు విశ్వ, ఎందుకో స్టమక్ పెయిన్గా అనిపించింది అందుకే అని సమాధానం ఇచ్చింది సుహ. ఎందుకు బేబీ, హాస్పిటల్కి వెళ్దామా అని అడిగాడు విశ్వ కాస్త టెన్షన్గా. ఆహా వద్దు కిల్లర్, పీరియడ్ స్టార్ట్ అయ్యే ముందు నాకు అలానే ఉంటుంది అని చెప్పింది సుహ. అవునా, ఏం ప్రాబ్లం కాదు కదా, పెయిన్ ఉంటే చెప్పరా, ఇప్పుడే హాస్పిటల్కి వెళ్దాం అన్నాడు విశ్వ. ఇప్పుడు పర్లేదు కిల్లర్, పెయిన్గా ఉంటే చెప్తాలే అంది సుహ. ఓకే బేబీ, నువ్వు నిజంగా తిన్నావా మరి డిన్నర్ అని అనుమానంగా అడిగాడు విశ్వ. హా కిల్లర్ తినేసా అని చెప్పింది సుహ. ఓకేరా మరి పడుకుందు గాని అని సుహాని తీసుకెళ్లి బెడ్ మీద పడుకోబెట్టి లైట్స్ అన్నీ ఆఫ్ చేసి విశ్వ సుహా పక్కన పడుకుని ఆమెని అతడి ఎద మీద పడుకోబెట్టుకొని జో కొడుతూ ఉంటాడు విశ్వ. కాసేపు అయ్యాక సుహా ఇంకా పడుకోలేదు అని బేబీ ఏంట్రా నిద్ర రావడం లేదా అని అడిగాడు విశ్వ. సుహ విశ్వ మీదకి పాకి రావడం లేదు కిల్లర్ అంది క్యూట్గా. ఎందుకు బేబీ అని అడిగాడు విశ్వ. మరేమో రోజూ నువ్వు నన్ను దగ్గరికి తీసుకుంటావు కదా, మరి ఇవాళ తీసుకోలేదు కదా, అందుకే నిద్ర రావడం లేదు కిల్లర్ అంది సుహ అమాయకంగా. సుహా మాటలకి విశ్వ చిన్న స్మైల్ చేసి పెయిన్ అన్నావు కదరా, వద్దు మళ్ళీ నీకు ఇబ్బంది అవుతుంది అన్నాడు విశ్వ. ఏం కాదు కిల్లర్, ఇప్పుడు నేను బాగానే ఉన్నాను అంటున్నా కదా అంది సుహ విశ్వ టీషర్ట్ లాగుతూ. అయినా కూడా ఇప్పుడు వద్దు, నాకు నీ హెల్త్ ఇంపార్టెంట్ అన్నాడు విశ్వ. అయితే వద్దా అంది సుహ కోపంగా. నో అని ఒకే మాట అన్నాడు విశ్వ. అయితే పో, నువ్వు నాతో మాట్లాడకు, నేను నీ మీద అలిగాను, నీకు అసలు నేనంటే ప్రేమే లేదు పో, నేను అడుగుతుంటే కూడా ఓ బెట్టు చేస్తున్నావు కదా అని విశ్వ మీద నుండి లేచి వెళ్ళి బెడ్ బెడ్కి చివర సుహ.
బేబీ ఏంట్రా ఇది, నీ కిల్లర్పై అలుగుతావా నువ్వు అన్నాడు విశ్వ. అవును అలిగాను అని సమాధానం ఇచ్చింది సుహ. సుహా నీ హెల్త్ బాగోలేదు అన్నావు కదమ్మా, మళ్ళీ ఇలా అంటే ఎలా చెప్పు, my sweet baby కదా, అలగకూడదు అని సుహా నడుము చుట్టూ చేయి వేశాడు విశ్వ. ఆ చేయిని విసిరి కొట్టింది సుహ. బేబీ అన్నాడు విశ్వ నెమ్మదిగా. ఏం వద్దు, నన్ను ముట్టుకోకు నువ్వు అంది సుహ కూడా కోపంగా. చెప్పేది వినమ్మా అని బతిమలాడుతూ ఉంటాడు విశ్వ. నేను వినను, నువ్వు వింటున్నావా ఏమైనా నా మాట? పో, రోజు ఏమో తెల్లవారే వరకు నా ఒళ్ళు మొత్తం నొప్పులు వచ్చేదాకా నాపై ప్రేమని కురిపించి ఇప్పుడు నేను అడిగితే ఏమో వద్దు అంటున్నావు కదా, అందుకే నువ్వేం రావద్దు నా దగ్గరికి, నీకు నాకు కచ్చి అంతే, నేను నీతో మాట్లాడను అంది సుహ విశ్వ మీద కోపంతో అలిగి. బేబీ మాట్లాడకపోతే నీ కిల్లర్ ఎలా ఉంటాడురా అన్నాడు విశ్వ. ఎలా అయినా ఉంటాడు, నాకేంటి అంట అంది సుహ. బేబీ బెట్టు చేయకుండా ఇలా రా అని పిలిచాడు విశ్వ. రాను అని సమాధానం ఇచ్చింది సుహ. విశ్వ ఒక్క ఉదుటున ఆమెని అతడి మీదకి లాక్కుని అతడి కౌగిట్లో బంధించేశాడు. ఇంకా ఉంది, నెక్స్ట్ పార్ట్ రేపు వస్తుంది. మీకు కనుక నా స్టోరీ నచ్చినట్టయితే please like, share, comment and subscribe. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా స్టోరీని చదువుతున్నారు. అలాంటి వాళ్ళందరూ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవాలి అని కోరుకుంటున్నాను. Please subscribe my channel Gana story's world and thank you. Bye.